సాడ కాండీర ప్రార్థనత్ సాటి నేట సమాచార్. తారీఖ్ ఫిబ్రవరి 20, 2024. జగ్ దునియాత సమాచార్. తమ్వ భూమితూన్ ఇజ్రాయెల్ కబ్జ కీయవల్ చట్ట విరుద్ధం ఇంజేర్ ప్రకటన కియన ఇంజేర్ అంతర్జాతీయ న్యాయస్థానమున్ పాలస్తీనా కోరంజన్ కీత. The Hague నే మత్త అంతర్జాతీయ న్యాయస్థానంనే సోమవార్ నేటి పాలస్తీనా భూమిత కబ్జ కేస్నే పాలస్తీనా దేశ్నోర్ విదేశాంగ మంత్రి రియాద్ అల్ మాలికీ వాదన వెహ్తోర్. అమెరికా అధ్యక్ష పదవిత్ లాసి ఆయవలీక్ వోట్క్నే తమ్వ పార్టీ మేతేకే, నాటోతే దాహ్నే ఇండియా, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా, ఫిలిప్పీన్స్ దేశ్క్నే అమెరికాతే దోస్తాన్ ఉండే మజ్బూత్ కీకోమ్ ఇంజేర్ ఇండియాతే పుట్సి అమెరితే మంజి అమెరికాతే అధ్యక్ష అభ్యర్థిత్ లాసి భారతీయ అమెరికన్ రిపబ్లికన్ పార్టీతున్ హందాక్ పోటీతే నిత్త నిక్కీ హేలీ ఇత్త. ఇసరిన్ ఉంది ఇంటర్వ్యూతే ఇద్ గోష్టి వెహ్త. కంప్యూటర్ తే మత్త చిప్ కామ్ తుంగాన్ సాటి కరెంట్ పాహ్జే. కరెంట్ న జాగతే కాంతి తరంగాల్క్నే ఉంది పూన చిప్పున్ అమెరికాతే మత్త పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయతూర్ శాస్త్రవేత్తలీర్ తయార్ కీతేర్. కృత్రిమ మేధ, AI తూన్ శిక్షణ్ సియాన్ సాటి కియ వాయోంగవ్ లెక్కన్ ఇద్ చిప్ సస్త కియ పర్రంత. దేశ్న సమాచార్. డారింగ్, మక్కెంగ్, కాపూసున్ సర్కారీతే మత్తంగ్ సంస్థంగ్ కనీస మద్దత్ ధరతే ఏతంతంగ్ ఇంజేర్, దాహ్నే తేన్ సాటి 5 సాల్క్న ఒప్పందం కియాన్ సాటి తయార్ మంతోం ఇంజేర్ రైతు సంఘ నాయకుల్కున్ కేంద్రం ప్రతిపాదన్ కీత. తే, అద్ మాక్ లాగో ఇంజేర్ రైతు నాయకుల్క్ ఇత్తేర్. అని ఉండే ఆందోళన్ కీలే నిర్ణయ కీతేర్. ఈసరీన్ రైల్ పట్టినే తెర్తంగ్ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైల్ గాడిన్ పబ్లిక్ నల్ చొకోట్న ఆదరణ వాసేర్ మంత ఇంజేర్ ఆతాంగ్ ఉండే 50 రైల్ గాడిన్ ఆమోదన్ ఆత ఇంజేర్ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికతల్ ప్రకటన కీతోర్. ప్రస్తుతం కేంద్ర పాలిత ప్రాంతం మత్త లద్దాఖ్కున్ రాష్ట్రంన హోద సీయన ఇన్వల్ డిమాండూన్ పొర్రో చర్చ కియాన్ సాటి కేంద్ర ప్రభుత్వం సోమవార్ నేటి ఒప్త. పూర దేశ్నేన్ సాడ కాండీర్ తమ్వ జాత్య బోళి, భాష తే సాడ కరియాన్ సాటి మోకా సీయన ఇంజేర్ నిర్ణయ కీత. కేంద్ర సర్కార్ వాయవలీక్ 3 సాల్క్నే సమ్దోయ్ తరగతీనంగ్ పుస్తకున్ సమ్దోయ్ ప్రాంతీయ భాషనే పుట్నల్ ఇర్రన ఇంజేర్ నిర్ణయ కీత. రాష్ట్రంన సమాచార్. తెలంగాణ రాష్ట్ర Public Service Commission, TSPSC, Group 1 పరీక్షన నోటిఫికేషన్ దూన్ జారీ కీత. 503 పోస్ట్కున్ సాటి, తేన్ తొల్లే సీతల్ నోటిఫికేషన్ రద్ కీసి, తాన జాగతే 563 పోస్ట్కున్ భర్తీ కియాన్ సాటి పూన నోటిఫికేషన్ సుట్టి కీత. ప్రిలిమినరీ పరీక్షతున్ మే సిల్లేతే జూన్ మాహ్నతే, మెయిన్ పరీక్షతున్ సెప్టెంబరు సిల్లేతే అక్టోబర్ మాహ్నతే దొస్సంతోం ఇంజేర్ వెహ్త. లోకసభత ఎలక్షన్తే పబ్లిక్న మద్దత్ ఏతాన్ సాటి విజయ సంకల్ప యాత్ర కీసేర్ మంతోం ఇంజేర్ బీజేపీ రాష్ట్రంనోర్ అధ్యక్షల్ కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి వెహ్తోర్.
राष्ट्रमने कापूस येत्वाल जोर कियाना अनि समदोय जागने आपूस वकने कापूस येत्वाल ताकना इंजेर राष्ट्र व्यवसाय, मार्केटिंग शाखनोर मंत्री तुम्मల नागेश्वररावु कोरंजान कीतोर। CCI येत्वाल तप्तेके मार्केटने धर कम्मी आयवल प्रमादम मंता इंजेर वेहतोर। गिरिजन प्रांतमने पंचायती चट्टम, पेसा, निबंधनल्कुन सवरण तरवडुन पोर्रो केंद्र, राष्ट्र सरकारकुन हाईकोर्टु सोमवार्त नेटी नोटीस सीता। समदोय विवराल्कने काउंटर दाखलु कियना इंजेर आदेश जारी कीता। जिल्लात समाचार। इंगे मुन्ने आयवलीक 10 अनि इंटर परीक्षन साटी पकड़बंदीते समदोय तीर्प तयार आसी मंदन इंजेर अदनपु पालनाधिकारी श्यामलदेवी ऑफिसरकुन आदेश सीता। सोमवार्त नेटी कलेक्टरेटने परीक्षण तयारित मीटिंग इर्सी वेहता। इद माहन 28 तल्ते मार्ची 19 तारीख वेरी इंटर परीक्षंग मनंतंग इंजेर वेहता। निरुद्योगुल्कुन पोटी परीक्षन लासी मंगलवार सकेड 10 नेशनल कॉलेजने अवगाहन सदस्सु इर्तोम इंजेर प्रभुत्व डिग्री साइन्सु कलाशाला प्रिंसिपल डॉक्टर अच्ची श्रीनिवास, career guidance cell coordinator doctor M Narsing Rao वेहतेर। खेल समाचार। World Table Tennis Championship ने इंडिया त वेलोकन टीम 1-1 जीत हासिल कीता। सोमवार नेटी आत गेमने 3-0 तेडाते उज्बेकिस्तान टीमुन हारी कीता। इंग्लैंडुन सरसो कर्सवल नाल्गव टेस्ट मैचने बदलाव आयवल मंता। इद्दे माहन 23, 23 तारीखुन नेटी मैचने बुमरान आरम कीले मोक सीयवच्चु। दाहने रंडव टेस्ट मैचने वर्रोरे कर्सी टीम इंडियातुन मेयुस्तोर KL Rahul मूडव टेस्ट मैचने लंग आयवल अवकाशम मंता। नेट सद्विचार। कष्ट सुखमुन रंडुन बराबर अनुभव कीतेकेन जीवितम इत्तेके बत्तलो करेमांता। रमण महर्षि। नेट GK प्रश्न। आसिया अभिवृद्धि बैंक, ADB, ना ऑफिस बग्ग मंता? जवाबु। मनीलाते मंता। फिलिप्पीन्स राजधानी मनीलाते मंता। नेट इतिहास। 1956 नेट दिवोस्ने ढिल्लीते पेद्द मनुषुల ఒప్పందం మెంజే డెగ్గూక్ మాయనలీరా ఒప్పందం ఆత. నేండ్ ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. దాహ్నే మిజోరం అని అరుణాచల్ రాష్ట్ర దినోత్సవం కీంతెర్. ఇంగే ఇగ్గే నావ సమాచార్ మహాంతోన్. సోబత సక్రే.